శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన వైశాఖ మాసంలో శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకు వైశాఖ మాసంలో వచ్చే పుణ్యతిథులను గురించి, కలిధర్మములు, పితృ విముక్తి గురించి వివరించిన విధానాన్ని నారద అంబరీషుల సంవాదం ద్వారా ఈ కథనంలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునితో, ఓ మహాముని, వైశాఖ మాసంలో ఉత్తమమైన తిథుల గురించి, చేయాల్సిన దానాల గురించి వివరంగా తెలియజేయమని ప్రార్థించగా, శృతదేవుడు ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో, ఓ రాజా, వైశాఖ మాసంలో 30 రోజులు పుణ్యతిథులే, కానీ ఏకాదశి రోజు చేసే పుణ్యకార్యాలు కోటి రెట్ల అధిక ఫలాన్ని ఇస్తాయి. వైశాఖ ఏకాదశి నాడు చేసే నదీ స్నానం, దానం, తపము, హోమం, దేవతార్చన, సత్కర్మలు, హరికథ శ్రవణం వలన సర్వ పుణ్య కార్యములు చేసిన ఫలం లభిస్తుంది. వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశి రోజు పితృదేవత ప్రీత్యర్థం తర్పణాలు, పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు చేసిన వారు గయలో కోటి మార్లు పిండ ప్రదానం చేసిన పుణ్య ఫలాన్ని అందుకుంటారు. ఇందుకు సంబంధించి సావర్ణి మనువు భూమిని పరిపాలించు సమయంలో నరకలోకమున పితృదేవతలకు చెందిన పెద్దలు చెప్పిన కథ ఒకటి చెబుతాను, జాగ్రత్తగా విను అని ఇలా చెప్పసాగాడు. 30 కలియుగాలు గడిచిన తరువాత 31వ కలియుగంలో ప్రథమ పాదమున ప్రజలందరూ వర్ణధర్మములను విడిచి పాపకార్యముల పట్ల ఆసక్తిని చూపిస్తారు. ఆ సమయంలో నర్తదేశమున ధర్మవర్ణుడను బ్రాహ్మణుడు ఉండెను. ఈ బ్రాహ్మణుడు సదాచార పరాయణుడు. పాపభూయిష్టమైన ఆ ప్రాంతంలో ఉండలేక మౌనవ్రతం పాటిస్తూ పుష్కర క్షేత్రంలో మునులు ఆచరిస్తున్న సత్రయాగము చూడడానికి వెళ్ళారు.
ఆ సమయంలో మునులు అక్కడ ధర్మ ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. మునులు తమ ప్రసంగంలో ఈ విధంగా చెప్పసాగారు. కృతయుగమున సంవత్సర కాలం నియమనిష్టలతో చేసిన వచ్చే పుణ్యము త్రేతాయుగమున ఒక మాసము చేస్తే వస్తుంది. ద్వాపరయుగమున ఒక పక్షం చేసినట్లయితే ఆ పుణ్యం వస్తుంది. కానీ దానికి 10 రెట్ల పుణ్యం కలియుగమున శ్రీ మహావిష్ణువును స్మరిస్తే వస్తుంది. కాబట్టి కలియుగమున చేసిన పుణ్యం కోటి గుణితం. దయాపుణ్యములు దాన ధర్మములు లేని ఈ కలియుగంలో శ్రీహరిని ఒక్కమారు స్మరించి దానం చేస్తే కరువు కాలమున అన్నదానమును చేసిన వానివలే పుణ్యలోకములకు వెళతారు అని కలి ప్రభావమును గురించి చెప్పసాగారు. ఆ సమయంలో నారదుడు కలిపురుషుని ప్రభావంతో చిత్రమైన ప్రవర్తనతో అక్కడికి వచ్చాడు. నారదుడు ఒక చేతిలో తన నాలుకను మరొక చేతిలో తన అంగాన్ని పట్టుకుని చిత్రంగా ప్రవర్తించసాగాడు. అప్పుడు అక్కడున్న మునులు నువ్వు ఇలా వింతగా ప్రవర్తించడానికి కారణం ఏమిటని అడగగా నారదుడు మునులతో, మీ మాటలను బట్టి స్వల్పమైన ధర్మాలతో అఖండమైన పుణ్యం సంపాదించగల కలియుగం వచ్చిందని అందుకు సూచనగా నేను ఇలా ప్రవర్తిస్తున్నాను. కలియుగంలో మానవుడు నాలుకను అదుపులో పెట్టుకోవడం కష్టం. అంటే తిండి మీద ఆసక్తి, ఇంకా మాటను అదుపులో పెట్టుకోలేని బలహీనతకు లొంగి ఉంటాడు. ఇంకా కలియుగంలో మానవుడు కామోపభోగాల పట్ల ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటాడు. అందుకు సూచంగానే నేను నాలుకను అంగాన్ని పట్టుకుని ఇలా వింతగా ప్రవర్తిస్తున్నాను. ఈ కలియుగంలో మానవులు ఈ రెండింటినీ అదుపులో ఉంచుకుంటే పరమాత్మయగు శ్రీహరి దయ సాధ్యం అని నారదుడు మునులకు చెబుతాడు. నారదుని మాటలు విని మునులందరూ కలియుగ ధర్మాలు పాటించడానికి వివిధ ప్రదేశాలకు వెళ్ళిపోయారు. ధర్మవర్ణుడు భూమిని విడిచి మరొక చోటికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి అతనికి కలియుగంలో భూలోకం ఎలా ఉందో చూడాలనిపించి దండక మండలాలు ధరించి భూలోకానికి వచ్చాడు. ధర్మవర్ణుడు భూలోకానికి వచ్చేసరికి భూలోకంలో కలి ప్రభావం తీవ్రంగా ఉంది. ప్రజలంతా ధర్మాచరణ విడిచిపెట్టారు. బ్రాహ్మణులు వేద ధర్మములను విడిచిపెట్టగా శూద్రులు సన్యాసులయ్యారు.
భార్య భర్తను, శిష్యుడు గురువును, సేవకుడు యజమానిని, పుత్రుడు తండ్రిని ద్వేషించుచున్నారు. భూత ప్రేత పిశాచాలనే పూజించుచుండిరి. అందరూ సంభోగలాభిలాష కలిగి అందుకోసం ప్రాణాలు విడిచిపెట్టడానికి కూడా సిద్ధపడేవారయ్యారు. జనులు తప్పుడు సాక్ష్యములను చెప్పసాగారు. మోసగించు స్వభావం కలవారై ఉన్నారు. ఉత్తములకు మంచివారికి గౌరవం దొరకడం లేదు. డబ్బే ప్రధానంగా అందరూ జీవిస్తున్నారు. ఇతరులను నిందించడం, తమను తాము పొగుడుకోవడం అధికమయ్యింది. అందరూ వేశ్యాసక్తులే సజ్జనులను అవమానిస్తూ పాపాత్ములను గౌరవించసాగారు. కలి ప్రభావంతో భూలోకంలో కన్యలు గర్భవతులు అవుతుండగా వివాహితులు సంతానం లేక దుఃఖిస్తున్నారు. పితృదేవతలకు శ్రాద్ధ తర్పణాలు జరగడం లేదు. ధర్మవర్ణుడు భూలోకముననున్న కలియుగ విధానమును చూచి మిక్కిలి భయపడ్డాడు. పాపము చేయుట వలన జరుగుతున్న వంశనాశనము గమనించి ఇంకో ద్వీపానికి వెళ్ళాడు. చివరకు అన్ని ద్వీపములను చూసి పితృలోకమునకు వెళ్ళిపోయాడు. పితృలోకానికి చేరుకున్న ధర్మవర్ణుడు అక్కడ పితృదేవతలను దయనీయమైన స్థితిలో చూస్తాడు. వారు అనేక కష్టాలు పడడం చూసి ధర్మవర్ణుడు వారిలో కొందరిని, అయ్యా మీరెవరు, ఏ వంశం వారు, మీకు ఇంతటి దుర్గతి ఎలా పట్టింది అని ప్రశ్నిస్తాడు. అప్పుడు వారు, అయ్యా మేము శ్రీవత్స గోత్రీయులం. భూలోకంలో మా వంశంలో సంతానం లేదు. అందుకే మాకు పిండ ప్రదానాలు చేసేవారు ఎవరూ లేరు. మేము చేసిన పాపాల కారణంగా మా వంశంలో సంతానం లేకుండా పోయింది. వంశము క్షీణించింది. అందుకే ఈ పాపకోపంలో పడి కొట్టుకుంటున్నాం. మా వంశంలో ధర్మవర్ణుడను కీర్తిశాలి ఒక్కడే మిగిలి ఉన్నాడు. అతడు విరక్తితో వివాహం చేసుకోనందున మా వంశము అంతరించిపోయే ప్రమాదం ఉంది. అదే కనుక జరిగితే ఇప్పుడు ఈ గడ్డిపోచ ఆధారంతో అగాధంలో పడకుండా ఆగి ఉన్న మేము త్వరలో ఈ అగాధంలో పడి కొట్టుకుపోతాం. కాబట్టి నాయన, నీవు భూలోకానికి వెళ్ళి ధర్మవర్ణుని కలిసి గృహస్థ జీవితం అవలంబించి సంతతిని పొంది వంశవృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షింపుము అని చెబుతారు. పున్నామ నరకం నుంచి తప్పించే పుత్రులను ఎక్కువగా కనమని చెప్పి వారిలో ఒక్కరైనా గయా మొదలైన పుణ్యక్షేత్రాలలో శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే మాకు ఈ నరకబాధలు తప్పుతాయని చెప్పు అని పితృదేవతలు వచ్చినది తమ వంశస్థుడు ధర్మవర్ణుడే అని తెలియక అతనితో ఇవన్నీ చెబుతారు. పితృదేవతల మాటలు విని ధర్మవర్ణుడు దుఃఖంతో, మీరు చెబుతున్న ఆ ధర్మవర్ణుడను నేనే. మీకు ఇంత దుఃఖం కలగడానికి కారణం నేనే. గతంలో నారదుడు కలియుగంలో పురుషుడు అంగాన్ని నిగ్రహించుకోలేడని చెప్పిన మాటలు విని కామోపభోగాలను నిగ్రహించడానికి వివాహం చేసుకోలేదు. పాపాత్ములు నివసించే చోట ఉండకూడదని ద్వీపాలు పట్టి తిరుగుతూ ఇక్కడికి వచ్చాను. నా కారణంగా మీరు ఇన్ని బాధలు పడుతుంటే కష్టంగా ఉంది. వెంటనే నేను భూలోకానికి వెళ్ళి వివాహం చేసుకుని సంతానాన్ని పొంది వంశాన్ని వృద్ధి చేసి మీకు సద్గతులు కల్పిస్తాను అని ధర్మవర్ణుడు చెప్పిన మాటలతో పితృదేవతలకు ఉపశమనం కలుగుతుంది. పితృదేవతలు ధర్మవర్ణునితో, నాయన, శ్రీహరి స్వరూపమగు సాలగ్రామ శిలగాని భారతము గాని ఇంటిలో ఉంచుకున్న వారిని కలి బాధించడు. వైశాఖ వ్రతం, మాఘస్నాన వ్రతం, కార్తీక దీపదానం పాటించు వారిని కలి పీడించడు. త్వరగా భూలోకమునకు పొమ్ము. ప్రస్తుతం వైశాఖ మాసం గడుచుచున్నది. ఈ నెలలోని 30 తిథులు పుణ్యప్రదములే. ఈ మాసంలో పితృదేవతలకు శ్రాద్ధ తర్పణాలు, పిండ ప్రదానాలు చేయి. చల్లని నీటితో నిండిన జలపాత్రను దానం చేయి. వివాహం చేసుకుని పురుషార్థములను పొంది సంతానాన్ని పొంది అందరినీ సంతోషపెట్టి అటు తర్వాత మునివై ద్వీప సంచారం చేయి అని పితృదేవతలు ధర్మవర్ణునికి చెప్పారు. పితృదేవతల ఆజ్ఞ మేరకు ధర్మవర్ణుడు భూలోకానికి వచ్చి వారు చెప్పినట్లుగా శ్రాద్ధ తర్పణ పిండ ప్రదానం కార్యక్రమాలు నిర్వహించాడు. వివాహం చేసుకుని ఉత్తమ సంతానాన్ని పొందాడు. దానితో పితృదేవతలకు నరక బాధలు తప్పినవి. వైశాఖ ధర్మాలు లోక ప్రసిద్ధి చేసిన ధర్మవర్ణుడు తుదకు తపస్సు చేసుకోవడానికి గంధమాదన పర్వతం చేరుకున్నాడు. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకు వివరించిన ఈ కథను నారదుడు అంబరీషునికి చెబుతూ వైశాఖ పురాణం 27వ అధ్యాయాన్ని ముగించాడు. వైశాఖ పురాణం 27వ అధ్యాయం సమాప్తం. స్వస్తి, శుభమస్తు.